భారతదేశాన్ని విశ్వ గురువుగా ప్రపంచ దేశాలలో మరింతగా గుర్తింపును తీసుకువస్తూ ప్రపంచ దేశాల అధ్యక్షులకు కూడా దిశానిర్దేశాన్ని చేస్తూ భారతదేశ గౌరవాన్ని, కీర్తి పతాకాన్ని విశ్వవ్యాప్తం చేస్తున్నటువంటి వారు శ్రీ నరేంద్ర మోడీ వారు. వారి ఆమోదంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కొరకు చక్కని భాష, సంస్కారము, చక్కని హిందూ సంప్రదాయ వస్త్రధారణ కలిగినటువంటి వారు మాతా శ్రీ దగ్గుబాటి పురందేశ్వరి వారు. లెజెండరీ లీడర్, రాజధానిని నిర్మించగలగడానికి అవసరమైనటువంటి మగ లక్షణాలు కలిగినటువంటి వారు మగవారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు వారు. సిన్సియర్ అండ్ డైనమిక్, ఇటువంటి వారు చాలా అరుదుగా పడతారు. భవిష్యత్తు కాలంలో రాష్ట్రాన్నే కాదండి, దేశాన్ని కూడా పరిపాలించగలిగే పరిపాలించగలగడానికి అవసరమైనటువంటి సిన్సియారిటీ, డైనమిక్, నీతి నిజాయితీ, ధైర్య సాహసాలు కలిగినటువంటి వారు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ వారు. వీరు ఏర్పాటు చేసుకున్నటువంటి కూటమి, ఈ యొక్క కూటమిని గెలిపించుకోవలసినటువంటి బాధ్యత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి హిందూ సంఘాలు, హిందూ బంధువులు, గురువులు అందరిపైన ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వందల హిందూ దేవాలయాలు విధ్వంసం కాకుండా ఉండాలి అంటే, తిరుమల తిరుపతి దేవస్థానం నాశనం కాకుండా ఉండాలి అంటే, రామతీర్థం రామాలయం సురక్షితంగా ఉండాలి అంటే, అంతర్వేది రథము, అంతర్వేది ఆలయము రక్షణ కావాలి అంటే ఈ యొక్క కూటమిని గెలిపించుకోవలసినటువంటి బాధ్యత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కుల మత వర్గాల అందరి ప్రజలపైన ఉన్నది. ముఖ్యంగా హిందూ సంఘాలు, గురువులు, హిందూ బంధువులు అందరిపైన ఉన్నది.
కూటమికి వ్యతిరేకిస్తూ వెళ్ళేవారు వెళ్తారండి, అది వేరు, అది బయట దొంగలు అంటారు. అలా కాకుండా కూటమిలో ఉన్నట్టుగానే ఉంటూ నా కూటమికి వ్యతిరేకంగా నాకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు, ఎంపీ టికెట్ ఇవ్వలేదు అంటూ కూటమికి పడాల్సిన ఓట్లను చీలుస్తూ రాష్ట్రాన్ని పాడు చేస్తున్నటువంటి వర్గానికి ఓట్లు పడేటట్టుగా, అలా చేస్తే కూటమి మొత్తానికి మనం వ్యతిరేకంగా వెళ్తున్న విషయం పసిగడతారేమనే భయం కొద్దీ కూటమిలో ఏదో ఒక వర్గాన్నో, ఏదో ఒక పార్టీనో, ఏదో ఒక కులాన్నో, అదిగో అతను నాకు టిక్కెట్ ఇవ్వలేదు, ఇతను నాకు టిక్కెట్ ఇవ్వనివ్వలేదు అంటూ యువతని ఉద్రేకంలో, ఆవేదనలో ఉన్నటువంటి యువతను మరింతగా ఉద్రేకపరుస్తూ కూటమిని విచ్ఛిన్నం చేసేటటువంటి ఇంటి దొంగలను హిందూ సమాజం అంతా కూడా గుర్తించి కూటమిని ఐక్యత తీసుకురావాలి. కుల మతాల గొడవలుంటే కూర్చుని మాట్లాడుకోవాలి. కూటమికి ఓటేద్దాం, కూటమిని గెలిపిద్దాం, కులమతాల గొడవలుంటే కూర్చుని మాట్లాడుకుందాం. ఆ రకంగా కూటమిని దిగ్విజయంగా గెలిపించాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.